Hello friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఒక మంచి హెయిర్ స్టైల్ వేసానా, అంతే మంచిగా ఇదిగో ఇలా ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నాను. ఇంతకీ ఈ హెయిర్ స్టైల్ పేరు చెప్పలేదు. అలానే హెయిర్ ఎక్స్టెన్షన్ లేకుండానే ఒక మంచి హెయిర్ స్టైల్ చాలా రోజుల తర్వాత ఇదిగో ఇలా వేయటం మొదలుపెట్టానండి. ఫ్రంట్ పార్ట్ పఫ్ పెట్టాను, అటు సైడ్ ఇటు సైడ్ సైడ్ బ్రైడ్ వేశాను. ఆ తర్వాత హెయిర్ సెట్టింగ్ ఫోమ్ పెట్టేసి ఇదిగో ఇలా దువ్వేసేసి ముచ్చిల గుంట దగ్గర రెండు పాయలుగా అలా తీసేసుకొని సన్న సన్న పాయలు తీసుకుంటూ కుడి చేతిలో నుంచి ఎడమ చేతికి, ఎడమ చేతిలోంచి కుడి చేతికి ఎలా మార్చి మార్చి వేస్తున్నానో చూస్తున్నారు కదా, గమనించండి. ఈ జడని ఉల్లిపాయల జడ అంటారు. ఈ ఒక్క జడకి ఎన్ని పేర్లున్నాయో చెప్పనా? ఉల్లిపాయల జడ, ఆనియన్ జడ, ఈతపాయల జడ, ఫిష్ టైల్. నేనైతే ఉల్లిపాయల జడే అంటానండి. ఉల్లిపాయల జడ వేస్తున్నప్పుడు చూస్తున్నారా, ఈ చివరున్న సన్నపాయ తీసుకొని ఎడం వైపుకి, ఎడం వైపునున్న సన్నపాయ తీసుకొని కుడి వైపుకి అలా మార్చి మార్చి వేసుకోవటం వల్ల ఉల్లిపాయ పైన ఎన్ని పొరలైతే ఉన్నాయో అలానే ఈ జడకు కూడా అంతే సన్న సన్న పాయలు తీసుకొని ఎలా వేశాను అన్నది ఒక్కసారి అలా చెక్ చేసుకున్నానా, ఆ తర్వాత అంతే స్పీడ్గా ఇదిగో ఇలా చకచకచక జడ కంప్లీట్ చేసేసానండి. ఆ తర్వాత చివర్లో రబ్బర్ బ్యాండ్ పెట్టేసేసుకోవాలి. అలా రబ్బర్ బ్యాండ్ పెట్టిన తర్వాత లూజ్ హెయిర్కి హెయిర్ సెట్టింగ్ ఫోమ్ పెట్టాను. అలానే జడ వేసిన తర్వాత కూడా ఇదిగో ఇలా హెయిర్ సెట్టింగ్ ఫోమ్ ఎందుకు పెట్టాను అన్నది చెప్పలేదు కదా, చెప్తా. బేబీ హెయిర్ బయటికి రాకుండా చక్కగా అందంగా ఉండాలి అంటే ఇదిగో ఇలా హెయిర్ సెట్టింగ్ ఫోమ్ పెట్టేసేసి ఆ తర్వాత కొంచెం ఆరిన తర్వాత ఇలా చేత్తో చిన్న చిన్న పాయలు ఎలా లాగుతున్నానో చూస్తున్నారు కదా. సన్నగా ఉన్న ఈ జడని ముద్దుగా బొద్దుగా అందంగా చేయాలి అంటే ఇలా లాగాల్సిందేనండి. ఈతపాయల జడని అంతే అందంగా అలా లాగుతూ కింద నుంచి పైకి ఒకసారి లాగి మళ్ళీ పైనుంచి మళ్ళీ అలా లాగుతూ ఉన్నామనుకోండి, మంచిగా అందంగా బొద్దుగా కనిపిస్తుందండి. ఆ తర్వాత ఇంత మంచిగా వేసిన ఈ హెయిర్ స్టైల్కి ఫ్లవర్ సెట్టింగ్ చేయాలి. ఇంతకీ పాప ఎందుకు రెడీ అవుతుంది అన్నది చెప్పలేదు కదా, బారసాలండి. బారసాలు అవటం వల్ల ఫేస్ చక్కగా రెడీ చేశాను. ఆ తర్వాత శారీ డ్రాపింగ్, ఆ తర్వాత ఇదిగో ఇంత మంచిగా హెయిర్ స్టైల్ వేశాను. ఆ తర్వాత ఫ్లవర్ సెట్టింగ్ చేయడానికి రెడీ అవుతూ ఇదిగోండి యూ పిన్స్తో గులాబీలు వేణి సెట్ చేశాను. ఆ తర్వాత చెంపస్వరాలు కూడా పెట్టేసేసాను. శారీ నో ప్రీప్లేటింగ్ అండి, అప్పటికప్పటికి ఇదిగో ఇలా పిన్నిస్లు పెట్టి ఇలా రెడీ చేశాను. బారసాలు అవ్వటం వల్ల షోల్డర్ ప్లేట్స్ కొంచెం వెడల్పుగా పెట్టానండి. ఎలా ఉంది నేను కట్టిన ఈ శారీ? అలానే హెయిర్ బ్లౌజు హెయిర్ స్టైల్ నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దండి ఫ్రెండ్స్.